చేతులు గాలేక ఆకులు పట్టుకోవడం లాంటిదే అని అనిపిస్తుంది ఇప్పుడు నేను మాట్లాడే మాటలు విన్నాక మీరు. ఎందుకంటే ఎన్నికలు జరిగిపోయి మూడు నెలలు అయిపోయింది, కొత్త ప్రభుత్వం కూడా వచ్చేసింది, పాత ప్రభుత్వము కూలిపోయింది. అంటే వైసీపీ పార్టీ దారుణంగా ఓడిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ దాని గురించి చర్చించడం అంటే నిజంగా ఆకులు చేతులు గాలేక ఆకులు పట్టుకోవడం లాంటిదే అని మీకు కూడా అనిపిస్తుంది. ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి పోటీ చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు భారీ మెజారిటీతో కాకపోయినా మంచి మెజారిటీతోనే గెలిచాడు. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకత్వం కూడా ఆయనకి సహకరించింది. ఒంటరి పోరాటం చేశాడు జగన్మోహన్ రెడ్డి. అప్పుడు స్పష్టంగా తెలుసు అటు వైసీపీ శ్రేణులకు కానీ నాయకత్వానికి కానీ వాళ్ళ ముగ్గురు కలిసి పోటీ చేయడం వల్ల మనం ఓడిపోయినాము అనే సంగతి స్పష్టంగా ఎన్నికల తర్వాత అర్థమైంది. కాకపోతే దాన్ని పక్కదారి పట్టించినట్టుగా రైతులకు పూర్తి రుణమాఫీ అని మనం కానీ చెప్పుంటే నిజంగా అప్పుడు కూడా మనం గెలిచేవాళ్లే అని ఇప్పుడు వీళ్ళు మాట్లాడుతున్నారు. నిజంగా రుణమాఫీ చేస్తానన్నా, కొండను దించి కోతికి చేతిలో పెడతానన్నా ముగ్గురు కలిసిన తర్వాత ఎంత బలిష్టమైన పార్టీ కూడా ఓడిపోకుండా ఇంకేం చేస్తుంది? కనీసం ఆ అంచనా లేకుండా ఆత్మవిశ్వాసంతో ఆ రోజుల్లో పోటీ చేశారు. ఇక ఇప్పుడు నవరత్నాలు అనేటివి అమలు చేసినాము, పేదలకి మనము అండదండలు ఇచ్చాము, ఇచ్చిన హామీలు తొంభై తొమ్మిది పర్సెంట్ అమలు చేశాము, ఇప్పుడు మనకు కాకుండా ఇంకెవరికి వేస్తారు ఓట్లు అని సిద్ధం సభలతో సిద్ధమైపోయి మళ్ళీ ఎన్నికల ప్రచారంలో దూకాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఈసారి కూడా అదే రిపీట్ అయింది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇంతవరకు వైసీపీకి కొమ్ము కాసినటువంటి బీజేపీ ముగ్గురు కలిసి కుమ్మక్కైన తర్వాత కూడా నేనే గెలిచిపోతాను అనే ఒక ఆత్మవిశ్వాసమో అది అతి విశ్వాసమో తెలియదు కానీ అదే రూట్లో సిద్ధం మహాసభలతో దూసుకెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ వాళ్ళ ముగ్గురే కాకుండా ఈసారి కుటుంబ వైపు నుంచి కూడా తక్కువ అయితే నెగిటివ్ రాలేదు. ముఖ్యంగా ఆ రోజుల్లో చిన్నాయన మర్డరు గెలవడానికి ఎంత ఉపయోగపడిందో ఈసారి చిన్నాయన మర్డరే ఓడిపోవడానికి కూడా అంతో ఇంతో ఉపయోగపడింది. ఎందుకంటే కుటుంబం ఆ రోజుల్లో మరో బాణము, జగన్ వదిల బాణం అంటూ రోడ్లకి దూసుకొచ్చి ఆయనకంత బలంగా సపోర్ట్ చేసి ప్రజల్లో ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి పాలన చూడలేదు, అదొకటి. ఇన్ని ప్లస్లు ఉన్నప్పుడు ఆయన గెలవడము జరిగింది. ఇప్పుడు రెండు వేల పద్నాలుగుకు మించి మళ్ళీ అందరూ సమైక్యమయ్యారు, కుటుంబం కూడా తనకు వ్యతిరేకమైంది, ఇప్పుడు కూడా నేను గెలుస్తాను అని చెప్పేసి ఆయన ఎన్నికలకు పోవడం అనేది ఈరోజు మనం అనొచ్చు, కానీ గెలవక ముందు మనం చెప్పుండొచ్చు కదా, ఓటమికి ముందే ఇవన్నీ చెప్పుండొచ్చు కదా. అప్పుడు కూడా చెప్పిన వాళ్ళు చెప్పినారు, విన్న వాళ్ళు వినలేదు. Why not one seventy five అనేది ఆ రోజు పెద్ద ఆకర్షణీయమైన నినాదంగా అనిపించిన నిజానికి ప్రజాస్వామ్యంలో ఎటువంటి పార్టీ అయినా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై వచ్చి రూలింగ్ చేసినా కూడా అది ప్రజాస్వామ్యం అనిపించుకోదు. ఆ నినాదమే చాలా తప్పు అనే సంగతి కూడా జగన్ కానీ, జగన్ యొక్క సిబ్బంది కానీ, జగన్ సహచరులు కానీ, జగన్ సలహాదారులు కానీ ఎవరూ గుర్తించలేదు. అలాంటి స్టేట్మెంటే చాలా తప్పు అనే సంగతిని అర్థం చేసుకోకుండా why not seventy five అని ఒక ఆత్మవిశ్వాసం అనుకొని ముందుకు పోయారు. ఇక ఒకే ఒక మాట అంటాడు, నీ బ్రతుకెంత, నీ స్థాయి ఎంత, నీ విలువెంత అని ఒక ఎక్కడా గెలవని పవన్ కళ్యాణ్ అంటూ ఉంటే ఆ రోజుల్లో ఆయన అతిగా మాట్లాడుతున్నాడు మనం అనుకున్నాం. కానీ ఈరోజు రిజల్ట్ చూసిన తర్వాత ఆయన అన్నదే అక్షరాల నిజమన్నట్టుగా అయిపోయింది. ఏది ఏమైనా మంత్రులు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి మంత్రులు పవన్ కళ్యాణ్ని, చంద్రబాబు నాయుడిని ప్రతిపక్షంలో ఉండేవాళ్ళని దారుణంగా విమర్శించడానికి తప్ప వాళ్ళ మంత్రిత్వాలకు సంబంధించి పలానా చేశాము, ప్రజలకు ఈ విధంగా చేస్తున్నామని వదిలేసి నవరత్నాల మీద మొత్తం ఆధారపడిపోయి కాడి వదిలేసి గెలిస్తే జగన్మోహన్ రెడ్డి వల్లే గెలుస్తాం, ఓడినా జగన్మోహన్ రెడ్డి వల్లనే గెలుస్తాము అని చెప్పి ఒక రకమైనటువంటి విపరీతమైనటువంటి నెగిటివ్ ప్రచారం చక్కర్లు కొడతా ఉండేప్పటికి కూడా మేమే గెలుస్తాం, మేమే గెలుస్తామని సర్వేలు కూడా జగన్మోహన్ రెడ్డి వైపు ఉండటం వల్ల ఆయన ఆత్మవిశ్వాసం కొండంత పెరిగిపోయింది. ఇప్పుడు ఒక్కసారిగా సిద్ధం మహాసభలో మాట్లాడుతున్నటువంటి ధీరత్వం కానీ ధైర్యం కానీ లేకుండా ఈరోజు మాట కూడా తడబడే పరిస్థితి వచ్చిందంటే ఒక్కసారిగా పదకొండు సీట్లు వస్తే ఆ షాక్ను ఇన్స్టగా తేరుకోకుండా పోతున్నారు. ఏది ఏమైనా మానవీకరణగా ప్రజల పట్ల లేరు. కేవలం ఓట్ల కోసమే పథకాలు, ఓట్ల కోసమే వాగ్దానాలు, ఓట్ల కోసమే ఈయన ఇచ్చాడు తప్ప ప్రజల యొక్క ఆర్థిక స్థితి, సమాజం యొక్క అభివృద్ధి కానీ చూడకుండా నేను నవరత్నాలు అమలు చేస్తున్నాను, నాకు ఓట్లేస్తారు అంటే నేను భిక్ష వేస్తున్నాను, వాళ్ళు వేయకుండా అక్కడ తప్పుతారు, పేదలు నా వైపే ఉండారు అన్నట్టుగా ఆయన ఒక స్కెచ్ వేసుకొని పోయినట్టుగా ప్రజలకు అర్థమైపోవడంతో ఆయన ఎన్ని మంచి చేసినా కూడా అవన్నీ చెడుగా ప్రచారమయ్యి దారుణాతి దారుణమైనటువంటి ఓటమి ఎదుర్కోవాల్సి వచ్చింది. కాబట్టి ప్రచారంలో కూడా, పథకాల్లో కూడా, అమలు విషయంలో కూడా ఒక ఎమోషన్ని, మానవీకరణని జోడించకపోవడం వల్ల కేవలం టెక్నికల్గా బటన్ నొక్కుతున్నాననే యొక్క ఒకే ఇది తప్ప, పైగా సొంత డబ్బులు కాదు ప్రజా యొక్క ధనాన్ని ఈ విధంగా చేస్తున్నాడనే క్రమం తప్ప సొంతంగా మానవత్వంతో ఆయన చేసినటువంటి ఏవీ లేవని చెప్పేసి ప్రజలందరికీ బ్రహ్మాండంగా ఎక్కించగలిగారు. ఒక్కొక్కసారి అదే నిజమనిపించేటట్టుగా ఒక ఉద్దానం హాస్పిటల్ తయారైనా, ఒక అంబేద్కర్ భవనం కట్టినా, నిన్నటికి నిన్నే కృష్ణానది దగ్గర ఒక వరదలకు సేఫ్టీగా ఒక గోడ కట్టినా అంటే దాన్ని కూడా పూర్తిగా ఉపయోగించుకోలేని స్థితిలో విపరీతమైన ఒత్తిడికి గురయ్యి ఈరోజు మాట్లాడడానికే తడబడుతున్న జగన్మోహన్ రెడ్డి స్వయంకృత అపరాధం తప్ప మరొకటి కాదు ఈ ఓటమి. ఇప్పటికైనా ప్రజలు మానవీకరణ, ఒక ఎమోషన్ని ఆయన యొక్క ప్రచారంలో కానీ, ఆయన యొక్క తీరుతెన్నుల్లో కానీ, ఆయన నడకల్లో కానీ కల్పించకపోతే నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది కూడా ఈ పరిస్థితికి మించి భిన్నంగా ఉండదని మేధావులంతా ఆలోచిస్తున్నారు, చర్చించుకుంటున్నారు. దీన్ని ఒక్కసారి దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు సలహాదారుల నుంచి మంచి ఫీడ్బ్యాక్ తీసుకొని ప్రచార శైలిలో, మాట తీరులో మారకుండా ఒక రోజా గారిలాగో, కొడాలి నానిలలాగో, అంబటి రాంబాబులాగో రొటీన్ మాట్లాడు మాట్లాడకుండా మంత్రివర్గం అంటే మంత్రివర్గ నిర్ణయాలు అన్నట్టుగా, ప్రతిపక్షం అంటే నిర్మాణాత్మకమైనటువంటి విమర్శలు కాకుండా ఇక ఆ ఆపోజిట్గా వచ్చింది చాలు ప్రతి ఒక్కదాన్ని వాడుకోవాలనే తత్వంతో మనం దూకుడుగా పోతే కూడా ప్రజల్లో చెడు సంకేతాలు ఇస్తాయి. ఆచితూచి మాట్లాడకపోతే రెండు వేల ఇరవై తొమ్మిది కూడా మనది కాకుండా పోతుందేమో అని వైసీపీ వర్గాలు ఆలోచిస్తే మంచిది. ముఖ్యంగా కేతిరెడ్డి గారు శుతిమెత్తగా మాట్లాడుతున్నటువంటి మాటలను కానీ మనం పరిగణలోకి తీసుకోకపోతే వైసీపీ నెక్స్ట్ మళ్ళీ కొత్త పుంతలు దొక్కి ముందుటి వైభవాన్ని తీసుకురాలేదని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. కాబట్టి మిత్రులారా, వైసీపీ కార్యకర్తలారా, వైసీపీ నాయకులారా, కేతిరెడ్డిలాగా మీరు కూడా ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డికి ఇకనైనా ధైర్యంగా చెప్పండి. ఆయన కూడా ఈ ఒంటెద్దు పోకడలు, కేవలం పరామర్శలు, కేవలం చిరునవ్వులతో రాజ్యాన్ని సిద్ధించలేము. మానవీకరణను జోడించకపోతే మాటలతో మంత్రాలు కాదు, చింతకాయలు రాలవనే సంగతిని గుర్తించుకుంటే మంచిది. Thank you. Political review Vishwanatha Reddy.